పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత,
ఉద్యోగుల ఐక్యత, సమయ పాలన, సమయ డీడీఓ బాధ్యతలు వద్దు వద్దు, పంచాయతీ బాధ్యతలు
ఒత్తిడి, పని ఒత్తిడి, సమయ పాలన, సమయ పాలన, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పని ఒత్తిడి, పని ఒత్తిడి, ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పని ఒత్తిడిని పని ఒత్తిడిని పరిపాలన, సమయ సమయ పాలన, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత,
బాధ్యతలు, డీడీఓ బాధ్యతలు, డీడీఓ బాధ్యతలు. ఓకే.
సమయ పాలన, సమయ పాలన, మాకొద్దు మాకొద్దు,
డీడీఓ రాజు ఉద్యోగుల ఐక్యత, పంచాయతీ రాజ్ ఉద్యోగుల ఐక్యత, సమయ పాలన, సమయ పాలన, డీడీఓ బాధ్యతలు, డీడీఓ బాధ్యతలు,
మాకొద్దు, పని ఒత్తిడి, పని ఒత్తిడి, సమయ పాలన, సమయ పాలన, పని ఒత్తిడి, ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పని ఒత్తిడి, పని ఒత్తిడి, పని ఒత్తిడి, సమయ పాలన, సమయ పాలన, సమయ పాలన, ఒత్తిడి, పని ఒత్తిడి, సమయ పత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, సమయ పాలన, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, మాకొద్దు మాకొద్దు, పని ఒత్తిడి, పని సమయ పాలన, సమయ పాలన, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత,
రాజు ఉద్యోగుల ఐక్యత,
పాలన, సమయ పాలన, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పని ఒత్తిడి, పని ఒత్తిడి.
ఏమన్నా చేతులు ఎత్తండి వెనకాల అని.
పంచాయతీ
కార్యదర్శుల ఇబ్బ నా పేరు తనూజ అండి, పంచాయతీ కార్యదర్శుల జనరల్ సెక్రటరీని. ఈరోజు మా పంచాయతీ కార్యదర్శుల యొక్క ఇబ్బందులు తెలియపరచడానికి మేమందరం కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి వచ్చామండి. సో దీని పరంగా చెప్పాల్సింది ఏంటంటే మాకు సమయపాలన అనేది ఉండట్లేదండి. ఉదయం ఆరు గంటలకు మా ఉద్యోగాలు మొదలవుతున్నాయి. సాయంత్రం ఏ టైం అవుతుందో, అర్ధరాత్రి అవుతుందో కూడా మాకు చెప్పలేకపోతున్నామండి. దీనివల్ల ఏంటంటే ఒకటి ముందు ఆరోగ్యం పోతుంది, తర్వాత మా కుటుంబాలకి అందరికీ కూడా మేము దూరంగా ఉంటున్నాం. అసలు మేము ఉద్యోగాలు చేసేదే కుటుంబ పోషణ కోసం, కానీ వాళ్ళనే చూసుకోవడానికి లేకుండా ఉన్నాం. ఇందులో చిన్నపిల్లల తల్లులు ఉన్నారు, గర్భవతులు ఉన్నారు, ముఖ్యంగా ఇంట్లో లేవలేని ఆడవాళ్ళు ఉంటారు, భర్తలకి క్యారేజీలు పెట్టాల్సిన ఆడవారు ఉంటారు, అందరూ ఉంటామండి. మా పంచాయతీ జాబ్ చార్ట్ ప్రకారం పొద్దున్నే వెళ్ళి శానిటేషన్ చేయాలి, మేము కాదనట్లేదు. దాని పరంగా ఆరింటి కాడి నుంచి ఈ టైం వరకు అని చెప్పి పోనీ చెప్పండి. దాని తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పి ఆరు పదింటి కాడి నుంచి ఐదింటి వరకు వారు కూర్చుంటున్నారు. తర్వాత వీసీలను కూర్చోబెడుతున్నారు. మాకంటూ నిర్దేశించే టైమింగ్ లేదండి. ప్రతి డిపార్ట్మెంట్కి వాళ్ళ తర్వాత వాళ్ళు సెలవు పెట్టినా లేకపోతే ఈ టైం టు ఈ టైం చేసిన తర్వాత వాళ్ళల్లోనే ఇంకొకరు అడ్జస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ పంచాయతీ వారికి అలాంటి అవకాశం లేదండి. ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ తర్వాత రోజు పొద్దున్నే చేయాలన్నా మేమే వచ్చి చేయాల్సిన బాధ్యత బాధ్యత మాకు ఉందండి. కాబట్టి మాకు ముందు ఏ టైం సమయపాలన అనేది నిర్దేశించి దాని తర్వాత మేము ఏం జాబ్ చేయాలి, ఎవరి కింద చేయాలి, ఎవరి రూల్స్ అనేది పాటించాలి అనేది మాకు ముఖ్యంగా చెప్పవలసిందిగా కోరుచున్నామండి. మాకు ఏ ప్రతి అధికారి మా మీద ప్రతి ఒక్కరు కూడా కిందున్న సచివాలయం సిబ్బందికి సూచనలు ఇవ్వట్లేదు, లేదా వేరే ఎవరికి కదండి, అందరికీ కూడా పంచాయతీ కార్యదర్శి మాత్రమే కనపడుతున్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ పంచాయతీ కార్యదర్శి.
మీ డిమాండ్స్ చెప్పండి మేడం, డిమాండ్స్ చెప్పండి.
డిమాండ్స్ ఏంటంటే ముందు మాకు పంచాయ మా విధులు మాత్రమే మేము చేస్తామండి, మాకు డీడీఓ పోస్ట్ వద్దు, మా మా దగ్గర నుంచి సచివాలయాలను వేరు చేయండి, మేము ఆ పనులు చేయలేము. మా ప సమయపాలన ముందర మాకు సమయపాలన తెలియ.
ప్రసాద్, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అండి, ఉమెన్ వింగ్ నుంచి. ముఖ్యంగా మేము పంచాయతీ కార్యదర్శుల తరపున అందరికీ కూడా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, మేము అందరం కూడా చాలా నిబద్ధత కలిగిన కార్యదర్శులు అండి. మేము పంచాయతీ కార్యదర్శులు అంటే ఒక కుటుంబాన్ని ఎలా చూసుకుంటామో అలాగే మేము గ్రామాన్ని కూడా మా చేతుల్లో ఒక తల్లిదండ్రుల్లాగా చూసుకోగలం. అలాంటి మాకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరు సపోర్ట్ చేయకపోగా మాకు మళ్ళీ ఇమీడియట్గా సస్పెన్షన్లు చేస్తున్నారు. ఆ విధంగా కుటుంబాలు ఎంతో మానసిక ఒత్తిడికి గురవుతున్నాం. అలాగే మాకు కనీసం సమయపాలన, ఏ టైంలో సమయపాలన అసలు ఏ పని చేయాలో కూడా తెలియక చాలా తనమునకలైపోతూ ఎంతో బాధపడుతూ మనోవేదన చెందుతూ మా ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు అటు మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా అందరూ కూడా చాలా మానసికంగా కుంగిపోతున్నామండి. ఎందుకంటే ఏదైనా చెప్పాలంటే బయటికి రావాలి, రావాలంటే మేము చెప్పదలుచుకున్నది ఏదైనా విషయం చెప్పడానికి ఎంతో భయపడుతూ ఎంతో ఇబ్బందులకు గురవుతున్నాం. మానసిక ఒత్తిడికి గురైపోయి ఆరోగ్యాలు పాడైపోయి కుటుంబాలకు కనీసం పిల్లలకు క్యారేజీలు పెట్టే టైంలో ఇటు గ్రేడ్ ఫైవ్ సెక్రటరీలు ఉన్నారంటే చిన్నపిల్లలు వా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చిన్నపిల్లలు ఉన్నారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎటువంటి క్యారేజీలు పెట్టడానికి కానీ, కనీసం పిల్లలతో కుటుంబంతో ఎక్కడికైనా మనం చిన్నగా ఏదైనా విషయానికి కూడా వెళ్ళడానికి కూడా లేకుండా అన్ని విధాలా నష్టపోతూ మానసిక క్షోభ అనిపిస్తున్నామండి. మా పంచాయతీ కార్యదర్శులు అందరి తరపున, ఒక మహిళగా మా మహిళలందరి తరపున, అలాగే అందరూ మగవాళ్ళు జెంట్స్ అందరూ కూడా అందరి తరపున కూడా కార్యదర్శుల తరపు నుంచి మేము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వాన్ని గౌరవంగా విన్నవించుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మేము డిమాండ్ చేయట్లేదు. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మాకు కనీసం సమయపాలన ఇవ్వండి. ఏదైనా స్టేట్మెంట్ వచ్చినప్పుడు మహిళలకు అందరూ ఐదింటికి వెళ్ళిపోవచ్చు అంటారు, పది టు ఐదు అంటే అది నిజమేనా, మనకు కూడా ఉంటుందా అనే బాధ మాకు కలుగుతుంది. మాకు ఉందా లేదో మాకు తెలియని పరిస్థితి. అంటే మేము మహిళలమే కదా, మహిళా కార్యదర్శులు కూడా కార్యదర్శులే, మేము కూడా ఉద్యోగులమే. మాకెందుకు ఇంత సమయపాలన లేదు, మాకు ఆది మాకు వారాలతో పని లేదు, కనీసం సెలవుతో పని లేదు. చాలా బాధ. ఇది ఇప్పటిది కాదండి, మా వ్యవస్థ మొదలైన నుంచి ఉంది. కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్ని ప్రత్యేకంగా మమ్మల్ని చాలా మీకు ఏ విధంగా ఎటువంటి స్కీములు చేయమన్నా అన్ని రకాలుగా ప్రభుత్వ సంక్షేమాలు అన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిరంతరం కష్టపడతాం, మా యొక్క ఫుల్ ఎఫర్ట్ అంతా పెడతాం. కానీ మమ్మల్ని దయచేసి మమ్మల్ని గుర్తించి కార్యదర్శులకు మానసిక క్షోభ లేకుండా మనం మేము సంతోషంగా ఉండాలని, మాకు కుటుంబాలు ఉన్నాయని దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోమని అధికారులను అలాగే మన గవర్నమెంట్ని కూడా కోరుకుంటున్నాం.
నా నా పేరు వెంకట్రావు అండి. మేము పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాము. గత ముప్పై మూడు సంవత్సరాలుగా కూడా పంచాయతీ కార్యదర్శిగా పని పంచాయతీ నుంచి పనిచేస్తున్నాము. మరి గత ముప్పై మూడు సంవత్సరాల్లో పంచాయతీ పరిపాలన చేయడం అంటే చాలా అదృష్టంగా భావించి మేము పనిచేసేవాళ్ళం. పొద్దున్నే లేచి పారిశుద్ధ్యం చూసుకుని మంచినీళ్లు ఇవ్వటం, వీధి లైట్లు బాగు చేయడం, ప్రజలకి రోడ్లు వేయడం, అన్ని రకాలుగా కూడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పని మినహా మిగిలిన ఏ పని కూడా మాకు చేయడం అనేది తెలియదు. మరి గ్రామ పంచాయతీలో ప్రజలకి సేవలు చేయడం, పన్నులు వసూలు చేయడం, వారికి కావాల్సినటువంటి ప్రథమ సదుపాయాలన్నీ కూడా ఇవ్వడం, అన్ని రకాలుగా కూడా చాలా బాధ్యతగా చేసేవాళ్ళం. మరి రాను రాను ఒకటి ఒకటి రెండు వేల రెండు నుంచి మండల పరిషత్కి ఎప్పుడైతే పంచాయతీ కార్యదర్శులను అప్పచెప్పారో అప్పటి నుంచి డీడీఓ బాధ్యతలు ఒకటి అప్పచెప్పి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా మాకు అప్పచెప్పడం జరిగింది. గతంలో మూడు పోస్టుల కింద ఉండేవి. ఒకటి పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, రెండు వీడిఓ, మూడు విఆర్ఓ ఉండేవారు. విఆర్ఓ గారు రెవెన్యూ బాధ్యతలు చూసేవారు. వీడిఓ గారు మండల పరిషత్ తరఫున డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చూసేవారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రామ పంచాయతీలో పరిపాలనా విభాగం అభివృద్ధి పనులన్నీ కూడా చేయడం జరిగేది. కానీ ఒకటి ఒకటి రెండు వేల రెండు నుంచి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మరి ఒకే పంచాయతీకి ఒక అధికారి కావాలనే ఉద్దేశంతో పంచాయతీ కార్యదర్శిగా చేయడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా పంచాయతీలో వివిధమైనటువంటి సేవలు చేయడమే కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా సేవలు చేయడం చేసుకుంటూ వస్తున్నాము. కానీ గత ఐదు సంవత్సరాల కాలంగా ప్రజలకు సేవ చేయటం కంటే ఈ యాప్ల్లో జిఎస్డబ్ల్యూ తరపున మేము యాప్లు చేయడమే సరిపోతుంది. జిఎస్డబ్ల్యూ సిబ్బందిని ఏర్పాటు చేసి చేయమంటంలో జిఎస్డబ్ల్యూ సిబ్బంది మీద రెండు రకాల డిపార్ట్మెంట్లు, ఒకటి సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి వాళ్ళకేమో పై అధికారి అవడం, డీడీఓగా పంచాయతీ కార్యదర్శి అవడం, ఇటు పంచాయతీ కార్యదర్శి పని చెప్పాలా చెయ్యాలా, అటు డిపార్ట్మెంటు అధికారి పని చేయాలా అనేటటువంటి విషయంలో జిఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్ వారు సందిగ్ధతలో పడి పనిచేసే విధానంలో పంచాయతీ కార్యదర్శికి ఏ విధమైన సహాయ సహకారాలు కూడా అందించేటటువంటిలో ఎక్కడా కూడా కుదరట్లేదు. పంచాయతీ కార్యదర్శి బాధ్యుడవుతున్నాడు. సచివాలయ సిబ్బంది సక్రమంగా చేయకపోతే కూడా పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయడం, పంచాయతీ కార్యదర్శి బాధ్యత అవడం ఇది చాలా శోచనీయంగా ఉంది. మరి గతంలో ఎప్పుడు కూడా ఒక మాట అనిపించుకోకుండా గ్రామ పంచాయతీ ప్రజలకి సేవ చేయడంలో నెంబర్ వన్ అంటే నెంబర్ వన్గా కూడా చేసినటువంటి సేవలు ఉన్నాయి. గత ముప్పై మూడేళ్లలో అప్పటికి ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మరి ఈ విధమైనటువంటి పరిస్థితిలో మాకు కావాల్సిన డిమాండ్ ఏంటంటే సమయపాలన అనేది ఉండాలి. ఎందుకంటే మా కుటుంబంతో కనీసం ఒక గంట కూడా కలిసి కూర్చునేటటువంటి అవకాశం ఉండలేదు. ప్రజలకు సేవ చేయడం మా మా అదృష్టం, మేము కాదన్నాను. కానీ ఎంత సేవ చేసినా మరి కుటుంబాన్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది చాలా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఎంతసేపు ఉద్యోగమే ఉద్యోగం అంటుంటుంటే మరి కుటుంబాన్ని ఇచ్చేసే పరిస్థితి ఏం కనపడతలా. కాబట్టి ఈ మాకు డీడీఓ రద్దు చేసి ఈ జిఎస్డబ్ల్యూ నుంచి తొలగించి మాకు ఎప్పుడైతే గ్రామ పంచాయతీలో ప్రజలకు సేవ సేవ చేసే భాగ్యం, శానిటేషను, నీటి సరఫరా, వీధి లైట్లు, గ్రామ పంచాయతీ అభివృద్ధి మాత్రమే ఉంచి మిగతా పనులన్నీ మాకు తొలగించి ప్రజలకు నేరుగా మంచి సేవ చేసే భాగ్యాన్ని కల్పిస్తారని గౌరవ ముఖ్యమంత్రి గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి వారి వారిని కూడా కోరుకుంటూ వారిని మరొక్కసారి మా గురించి ఆలోచించి మనస్ఫూర్తిగా అవసరం అనుకుంటే మమ్మల్ని కేకేసి మా యొక్క సాధబాధకలు వింటారని చెప్పి ప్ర ప్రథమంగా మీరు మీకు తెలియడం కోసమే ఈ యొక్క అవకాశాన్ని మేము కోరుకుంటున్నామని చెప్పి మీకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం.